నమస్కారం. మహాభారతాన్ని వైశంపాయన మునీంద్రుడు జనమేజయ మహారాజుకి వివరంగా చెప్తున్నాడు కదా, ఇప్పుడు విరాట పర్వం గురించి చెప్తాడు. పాండవులు పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం ముగిసే టైంలో లాస్ట్లో ఒక యక్షుడు ప్రత్యక్షమయ్యి ధర్మరాజుని వివిధమైన ప్రశ్నలు వేస్తాడు. ఆ యక్షుడే ధర్మదేవత. ధర్మరాజు చెప్పిన సమాధానాలకి ఎంతో సంతోషించి పాండవులకు ఒక వరం ఇస్తాడు, మీ అజ్ఞాతవాసం నిర్విఘ్నంగా కొనసాగుతుందని. ఇక ధర్మరాజు ద్రౌపదితో పాటు సోదరులతో పాటు అజ్ఞాతవాసాన్ని ప్రారంభించటానికి సన్నాహాలు చేస్తుంటాడు. కానీ ఈ అరణ్యవాసంలో ధర్మరాజుతో పాటు హస్తినాపురం నుంచి వివిధ ఆశ్రమాల నుంచి చాలామంది బ్రాహ్మణోత్తములు, విప్రులు, పొంగవులు వచ్చారు కదా. సో వాళ్ళందరినీ ఉద్దేశించి ధర్మరాజు, మహనీయులారా, దుర్యోధనుడు మమ్మల్ని ఎంతో కష్టాలు పెట్టాడు, మీరు కూడా మాతో పాటు ఎన్నో ఇబ్బందులు పడ్డారు ఈ అరణ్యవాసంలో. ఇక మేము అజ్ఞాతవాసం మొదలు పెట్టాల్సి ఉంది. మమ్మల్ని ఎలాగైనా కనుక్కోవాలని దుర్యోధనుడు ఎన్నో ప్రయత్నాలు చేస్తాడు, కుట్రలు పన్నుతాడు. ఈ సంవత్సరం అజ్ఞాతవాసం నిర్విఘ్నంగా కొనసాగించాలని మమ్మల్ని ఆశీర్వదించమని ధర్మరాజు వారందరినీ కోరతాడు. అప్పుడు వారందరూ చేయెత్తి ముక్త కంఠంతో, ధర్మరాజా, దైవానుగ్రహంతో మీ సంకల్పం సిద్ధించుగాక అని అందరూ ఆశీర్వదించి వారి వారి ఆశ్రమాలకి వెళ్ళిపోతారు. ఈ అరణ్యవాసంలో పాండవులకు తోడుగా కొంతమంది అటవీ సైన్యం అంటే సేవకులు వాళ్ళందరూ వీళ్ళకి తోడుగా ఉంటారు కదా. వాళ్ళందరూ ఇంకా ధర్మరాజు దగ్గర సెలవు తీసుకుని తమ తమ అడవుల్లోకి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ధర్మరాజు ద్రౌపదితోనూ మిగతా పాండవులతోనూ ధౌమ్యునితో పాటు బయలుదేరి నడుచుకుంటూ ఒక క్రోసెడు దూరం వెళ్ళి ఒక పచ్చని చెట్టు కింద మంచి ప్రదేశం చూసుకొని ఆ రోజు రాత్రి అక్కడ బస చేసి ఆ రోజు పడుకుంటారు. మర్నాడు ఉదయం ధర్మరాజు నిద్ర లేచిన తర్వాత తమ్ముళ్ళని పిలిచి, మనం ఈ అజ్ఞాతవాసంలో ఎక్కడికి వెళ్ళినా మనల్ని ఈజీగా కనుక్కోగలరు, మనం ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు అని ఆందోళన పడుతున్నప్పుడు అర్జునుడు ధర్మరాజుతో, ధర్మరాజా, మనకి ధర్మదేవత ఒక వరం అనుగ్రహించాడు కదా, మనల్ని ఎవ్వరూ కనిపెట్టలేరని, మనం ఎక్కడ యథేచ్ఛగా తిరిగినా గుర్తుపట్టలేరని, మనం ఇంక ఏదో ఒక ప్రదేశం చూసుకొని అక్కడికి వెళ్ళి అక్కడ నివసించాలి. ఈ చుట్టుపక్కల మత్స్య దేశము, కళింగ దేశము, పాంచాలము, చేది దేశము, బాహిలకము, దశార్ణము, సూరసేనం మొదలుగా గల రాజ్యాలున్నాయి. వాటిల్లో విపరీతంగా జనం నివసిస్తుంటారు. ఏదో ఒక రాజ్యంలోకి వెళ్ళి మనం తలదాచుకుందాం.
దీనికి నువ్వు ఇంత బాధపడనక్కర్లేదు అని సముదాయించి చెప్తాడు. అప్పుడు ధర్మరాజు, మనం మత్స్యదేశం వెళ్దాం, ఎందుకంటే మత్స్యదేశాన్ని పరిపాలించే విరాట మహారాజు చాలా గొప్పవాడు, దయార్ద్ర హృదయుడు, ప్రజలను ఎంతో చక్కగా పరిపాలిస్తుంటాడు. మనం విరాటరాజు కొలువులో ఆశ్రయం పొందుదాం. సరే, మరి ఇంకా మీలో ఎవరెవరు ఎలాంటి పాత్రలు పోషిస్తారో, ఎలాంటి కార్యాలు నిర్వహిస్తారో నాకు వివరించవలసింది అని ధర్మరాజు చెప్తాడు. అప్పుడు అర్జునుడు, ధర్మరాజా, ముందు నీ గురించి చెప్పు. గౌరవము, శాంతము, త్యాగభోగాలు, సత్యదృష్టి, కారుణ్య దృష్టి, ధర్మనిరత, నిష్కల్మష చరిత్ర మొదలుగా గల సద్గుణాలున్న సార్వభౌముడివి నీవు. సామంతరాజులు నీ ఆనతి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. నీవు ఇతరులకు సేవ చేయటం నీకు తెలియదు. అటువంటి సార్వభౌముడివి నీవు విరాట్ రాజుని ఎలా సేవించుకుంటావో, ఎలా గౌరవం పొందుతావో మాకు ఆందోళనగా ఉంది, దాని గురించి చెప్పమని అడుగుతాడు. ధర్మరాజుకు కూడా మనసులో చాలా దిగులుగా ఉంది. ఎప్పుడూ ఆజ్ఞలు ఇవ్వటమే తప్ప ఆజ్ఞలు తీసుకున్నది లేదు. ఒక మహారాజుగా ఇంతమంది మహారాజును చూస్తాడు కానీ తను ఒక మహారాజు దగ్గరికి వెళ్ళి సేవ చెయ్యాలంటే ఎంతో ఆందోళనగా ఉంది. అర్జున, నేను సన్యాసి వేషం ధరించి ఆ విరాటరాజు కొలువులో చేరి ఒక పెద్ద మనిషిగా అందరి చేత గౌరవింపబడేటట్లు పుణ్యపురాణ గాథలు వినిపిస్తూ అందరికీ వినోదం కలగజేస్తాను. నాకు ధర్మశాస్త్రం, శకునశాస్త్రం, జ్యోతిష్ శాస్త్రం బాగా తెలుసు కాబట్టి నేను ఆ కొలువులో ఆయా సందర్భాల్లో అసామాన్య రీతిలో ప్రసంగించి వాళ్ళందరినీ అలరింపజేస్తాను, విరాట్ రాజుని ఆనందపరుస్తాను. నా దగ్గర బంగారంతోనూ వెండితోనూ మాణిక్యాలతోనూ చేసిన పాచికలు ఉన్నాయి కదా, కొన్ని కొన్ని సందర్భాలలో మృదుజూదం ఆడి ఆ సభలో ఉన్న వాళ్ళందరినీ సంతోషపెట్టగలను. మృదుజూదం అంటే స్నేహపూర్వకమైన ఆట అన్నమాట. అంతేగాని దాంట్లో డబ్బులు కానీ ఆస్తులు కానీ బంగారం కానీ బెట్టింగ్ అనేది ఏముండదు. మరి నీవు ఇదివరకు ఎక్కడ పనిచేసావని విరాట్ రాజు అడిగితే, నేను ఇదివరకు ధర్మరాజుకి సన్నిహితుడనై అతని కొలువులో పనిచేశానని చెప్తాను అని తన గురించి చెప్తాడు. తర్వాత ధర్మరాజు భీముడు చూసి కళ్ళ నీళ్లు పెట్టుకుంటాడు. ద్రౌపది కోరిన మీదట సౌగంధికా పుష్పాల కోసం పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళి యక్షులను ఎదిరించి వారిని గెలిచి తీసుకొని ద్రౌపదికి సమర్పిస్తాడు. అతి భయంకరమైన రాక్షసులు కిమ్మీరుణ్ణి జటాసురుణ్ణి వధించిన బలశాలి. ఏకచక్రపునంలో బకాసురుణ్ణి వధించి ఆ గ్రామ ప్రజలను రక్షించిన వాడు ఈ భుజశాలి. చిన్నప్పటి నుంచి దుర్వార గర్వం తక్క వేరొక ధోరణి లేని ఉదాత్త హృదయుడు భీమసేనుడు. ధర్మరాజుకి భీమసేనుడి గురించి ఎంతో వర్రి. ఎందుకంటే అతని ఆకారం చూస్తే ఎవరైనా ఇట్లే కనిపెట్టగలరు.
అతనికి కోపం ఎక్కువ, ఆవేశం ఎక్కువ. ఆ ఆవేశంలో ఏం చేస్తాడోనని భయం. చూడండి, అజ్ఞాతవాసంలో ధర్మరాజు ప్రతి క్షణం భీముణ్ణి కనిపెట్టుకునే ఉంటాడు. ఎక్కడికక్కడ అతన్ని సముదాయిస్తూ జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూనే ఉంటాడు. అప్పుడు భీమసేనుడు, ధర్మరాజా, నేను విరాట్రాజు కొలువులో వలలుడు అనే నామధేయంతో వంటవాడిగా జాయిన్ అవుతాను. మంచి షడ్రుచుల వంటకాలతో అందరినీ అలరింపజేస్తాను. కత్తి కానీ గొడ్డలి కానీ వాడకుండా చేతులతోనూ కాళ్లతోనూ వంట చెరుకుని ముక్కలు ముక్కలు చేసి వంటకు ఉపయోగిస్తాను. నేను కాక ఇంకెవరైనా వంటవాడు ఉన్న ఎడల అతనితో కలిసిమెలిసి స్నేహపూర్వకంగా ఉంటాను. అప్పుడప్పుడు విరాటరాజు ముందు నా మల్ల యుద్ధ ప్రావీణ్యాన్ని చూపించి ఆయన్ని ఆనందింపజేస్తాను. తోటి మల్ల వీరులతో నా చిత్ర విచిత్ర భంగిమలను చూపించి పట్టులతో వాళ్ళని పడగొట్టి అందరినీ ఆశ్చర్యపరిచేటట్లు చేస్తాను. కానీ వారిని చంపను. ఎటువంటి మదించిన ఆంబోతులతో కానీ, సింహాలతో కానీ, పులులతో కానీ, ఏనుగులతో కానీ పోరాడి నా బలంతో వాటిని తోక ముడిచేటట్లు చేసి మహారాజుని ఆనందింపజేస్తాను. ఇంకా అత్యద్భుత సాహస కృత్యాలతో అందరి మన్నలను అందుకుంటాను. నా పూర్వ చరిత్ర చెప్పమని విరాటరాజు అడిగితే నేను ఇదివరకు ధర్మరాజు కొలువులో వంటలవాడిగా చేశానని, చాలా పేరు సంపాదించుకున్నానని చెప్తాను అని చెప్పినప్పుడు ధర్మరాజు ఎంతో సంతోషించి అర్జునుడి వంక చూసి ఎంతో బాధతో, అర్జున, దేవేంద్రుడు మొదలుగు దేవతలు అడ్డుపడినా నీవు ఆగకుండా ఖాండవ దహనం చేసి అగ్నిభట్టారకుణ్ణి సంతోషింపజేశావు. శివుడి గురించి తపస్సు చేసి పాశుపతాస్త్రాన్ని సంపాదించావు. గర్వంతో చెలరేగిన రాక్షసులను సంహరించి దేవేంద్రుడికి సంతోషం కలగజేసి అతని అర్ధసింహాసనాన్ని అలంకరించిన మహానుభావుడివి. అయ్యో, ఇటువంటి వాడివి ఒక మానవ మాత్రుడైన మహారాజు దగ్గర కృంగి కృషించి ఏ తీరులో పరిచర్యలు చేయగలడో కదా అని బాధపడుతున్నప్పుడు అర్జునుడు రవ్వంతైన ఆందోళన చెందకుండా ధైర్యంగా, మహారాజా, దేవలోకంలో దైవ సంకల్పం వలన ఒక వరం లభించింది కదా, దీనికింత విచారం ఎందుకు? ఊర్వశి నన్ను నపుంసకుడు వైపొమ్మని శపించినప్పుడు అది నాకు తర్వాత అజ్ఞాతవాసంలో ఎంతో ఉపయోగపడగలదని దేవేంద్రుడు అభయమిచ్చాడు కదా. మీకు తెలుసు కదా, ఈ అజ్ఞాతవాసం కొరకే నేను ఇంద్రలోకంలో సంగీత నాట్యాలను క్షుణ్ణంగా నేర్చుకున్నాను కదా, అవి ఇప్పుడు నాకు ఉపయోగపడతాయి. ఈ ఒక్క సంవత్సరంలో నాకు శాప విముక్తి కాగలదు. ధర్మరాజుకి భీముని చూసినా అర్జునుడు చూసినా ఎంతో బెంగగా ఉంటుంది. ఎందుకంటే ఇద్దరు ఆజానుబాహులు, బలపరాక్రమవంతులు. కానీ భీముడు వాళ్ళిద్దరిలో కొంచెం బెటర్. ఎందుకంటే భీముడు ఆకారంతో వంటల వాడిగా ఆ విరాట్ రాజు కొలువులో సెటిల్ అయిపోతాడు, మల్ల యుద్ధం చేస్తాడు కాబట్టి ఇతను మల్ల యుద్ధ వీరుడు అని అనుకుంటారు. కానీ అర్జునుడు చాలా పొడుగాటివాడు, చేతులు మోకాళ్ళ కింద వరకు వచ్చుంటాయి. ఆ గాండీవాన్ని గురించి బాణం ఎక్కువ పెడుతున్నప్పుడు కదా ఈ భుజాల మీదంతా కాయలు కాచి ఎత్తుగా ఉంటుంది. ఇక్కడంతా చేతులంతా కాయలు కాచిపోతాయి. బాణాలు పట్టుకుంటాడు కదా, గాండీవం ఈ చేత్తో పట్టుకుంటాడు, బాణాలు చేతులంతా కాయలు కాచిపోతాయి. ఇవన్నీ ఎలా బయటపడకుండా చేస్తాడో అర్జునుడు అని ధర్మరాజుకి చింత. కానీ అర్జునుడు వేస్తున్నది పేడి వేషం, మరి ఇవన్నీ ఎలా కవర్ చేయగలడా అని ధర్మరాజు ఆందోళన పడుతుంటాడు. అర్జునుడు ధర్మరాజుతో, ధర్మరాజా, నా భుజస్కంధాల మీద ఉన్న ఈ కాయలను కంకణాలతో కప్పుకుంటాను, అలాగే పొడవైన చేతులను కనపడకుండా నేను వస్త్రంతో మేనేజ్ చేసుకుంటాను. విరాట్ రాజు గారి దగ్గరికి వెళ్ళి విరాట్ రాజు యొక్క కుమార్తెకు నృత్యం నేర్పుతానని నన్ను నాట్యోపాధ్యాయునిగా నియమించవలసిందిగా కోరతాను. రాజుగారి ఇష్టప్రకారం నడుచుకోగలనని, ప్రవర్తించి మెప్పించగలనని ఒప్పించగలను. మరి నీవు ఇదివరకు ఎక్కడ పనిచేశావని అడిగినప్పుడు నేను ద్రౌపదీదేవి దగ్గర అక్కడ ఉన్న కన్యలకు నృత్యం నేర్పించేదాన్ని అని చెప్తాను. నాట్యంలో కానీ లాస్యంలో కానీ నా వంటి నిరజాని ఎవరూ లేరని పేరు సంపాదించుకోగలను. ధర్మరాజు అర్జునుడు చెప్పింది విని ఎంతో సంతోషిస్తాడు. ఆ తర్వాత ధర్మరాజు నకులుడి వంక చూస్తూ, అయ్యో, ఈ నకులుడు అతిలోక సుందరాకారుడు, మనోహరుడు, ఎంతో క్రమశిక్షణ కలిగినవాడు, ఉదార హృదయుడు, ఉదాత్త చరిత్రుడు, చిన్నప్పటి నుంచి ఎంతో క్రమశిక్షణతో మెలగటం నేర్చుకున్నాడు. రాజైన ఈ నకులుడు విరాట్రాజు కొలువులో సేవకుడుగా ఎలా నడుచుకోగలడో, ఎలా ప్రవర్తిస్తాడో నేనేం చేయను అని ఎంతో ధర్మరాజు బాధపడుతుంటాడు. నకులుడు అది విని ధైర్యంగా, ధర్మరాజా, నీవేమీ చింతపడనక్కర్లేదు, నేను అశ్వవిద్యలో నేర్పరగలవాణ్ణని నీకు తెలుసు. విరాట్రాజు కొలువులో అశ్వ పరిరక్షకుడుగా చేరి ఈ అజ్ఞాతవాసాన్ని ముగించగలను. గుర్రాలను మచ్చిక చేసుకొని వారికి సరి అయిన రీతిలో శిక్షణనిచ్చి ఆ అశ్వశాలలో పనిచేస్తున్న మిగతా వారితో పాటు కలిసిమెలిసి ఉండి వాళ్ళకి ఆనందం చేకూర్చగలను. మరి నీ పేరేమిటి, నువ్వు ఇదివరకు ఎక్కడ పనిచేసావని అడిగినప్పుడు నా పేరు దామగ్రంథి అని, నేను ధర్మరాజు గారి అశ్వశాలలో గుర్రాలని చూసుకుంటూ అశ్వ పరిరక్షకుడుగా ఉన్నానని చెప్తాను అని తన గురించి చెప్తాడు. ధర్మరాజు ఎంతో సంతోషించి ఆ తర్వాత సహదేవుని వైపు ఎంతో దుఃఖంతో అనురాగంతో చూసి, ఎటువంటి కుటిలత్వం తెలియని అమాయకుడు ఈ సహదేవుడు, సుకుమార సుందరమూర్తి, అహంకారం లేనివాడు, నీతి నియమాలతో పెరిగిన ఈ సహదేవుడు కుంతీదేవికి ముద్దుల కొడుకు. ఇటువంటి వాడికి ఇంకొకరి పంచన చేరి సేవలు చేయవలసిన దురవస్థ కలిగింది కదా. ఆహా, ఎటువంటి మహాత్ములకైనా ఇటువంటి కష్టాలు సంభవిస్తున్నాయి కదా అని ఎంతో వాపోతాడు. దాంతో సహదేవుడు ధర్మరాజు ఆందోళన పడకుండా, ధర్మరాజా, నేను తంత్రి పాలకుడనే నామధేయంతో గోవుల పరిపాలకుడనై నా అపూర్వ చాతుర్యంతో అందరి ప్రశంసలను అందుకోగలను. ఒట్టి గొడ్డులను నా మెలకువలతో పాడి పశువులుగా మార్చగలను.
తగిన మేతతో బక్క చిక్కిల ఆవులను బలంగా చేయగలను. అనారోగ్యంతో ఉన్న ఆవులకు చికిత్స చేయగలను. పాలివ్వనని మూతి బిగించిన ఆవులను పాలిచ్చేటట్లు చేయగలను. గోవులను వేర్వేరు మందలుగా విభజించి వాటిని అరణ్య మృగాల బారి పడకుండా రక్షించగలను. రాత్రింబగళ్ళు కాపలాలు కాసి వాటిని రక్షించగలను. ఇదివరకు నీవెక్కడ పనిచేశావని అడిగితే నేను ధర్మరాజు యొక్క గోశాలకు అధిపతిగా ఉండేవాడినని చెప్తాను అని తన గురించి వివరంగా చెప్తాడు. ఇక మిగిలింది ద్రౌపది. ధర్మరాజు ద్రౌపది గురించి మనసులో లోపల లోపల కుమిలిపోతాడు. ఈ సుకుమారి ఇంతకు ముందెన్నడూ ఏ పని చేసి ఉండలేదు. కష్టమంటే తెలియని ఈ కోమలాంగి తోడు నీడ లేకుండా ఆ విరాట్ రాజు కొలువులో సంచరించగలదా? అయ్యో, తన పైట కూడా సవరించుకోలేని ఈ మహారాణి ఇటు పిమ్మట మామూలు పరిచారికలాగా చేసుకోగలదా? అప్పుడు ద్రౌపది ధర్మరాజుకి ధైర్యం చెప్తూ, నేను సైరంధ్రి వేషం ధరించి, సైరంధ్రి అంటే అలంకరణలు చేసేది, రాణిగారి అంతఃపురంలో రాణిగారికి మిగతా వారికి బొట్లు పెట్టడం, కాటుకలు పెట్టడం ఇవన్నీ చేసే నేను సైరంధ్రి వేషం ధరించి మహారాణి చేత పిలిపించుకొని ఆమె సన్నిధిలో చేరి మహాసాధ్వినని అనిపించుకోగలను. చందనం వేర్వేరు సుగంధ ద్రవ్యాలతో మేళవించి సౌరభం గుబాళించి విరాట్రాజు పట్టమహిషికి ఆనందం చేకూర్చగలను. వేర్వేరు విధాలా అలంకరించగలను. వివిధ కళల ప్రావీణ్యంతో ఆమెను సంతోషపెట్టగలను. నీవిదివరకు ఎక్కడ పనిచేశావని అడిగినప్పుడు నేను పాండవుల పట్టమహిషి ద్రౌపది దగ్గర ప్రథమ చెలికత్తెగా పనిచేశానని, నా పేరు మాలిని అని సవినయంగా చెప్పుకోగలను. అలా అందరూ పాండవులు తమ గురించి చెప్పినప్పుడు ధర్మరాజు ఎంతో సంతోషించి ద్రౌపదిని కొంచెం జాగ్రత్తగా మసులుకోవాల్సిందని, ఏమరపాటు లేక మెలగవల్లని హితోపదేశం చేస్తాడు. అలా పాండవులు, ద్రౌపది ఇంకా విరాట్ రాజు నగరానికి ప్రయాణమవుతారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో కంటిన్యూ చేద్దాం. అంతవరకు సెలవు.